హాయ్ గాయ్స్, అందరూ అయితే బాగున్నారా? Welcome back to our channel Subbu fishing Telugu అనమాట. ఓకేనా? ఇంకో విషయం వచ్చేసరికి ఏంటంటే, మనమైతే మార్కింగ్ పెట్టేసాం కదా, మార్కింగ్ పెట్టి ఒకరోజు ఆరాలని చెప్పాం కదా, ఒకరోజు తర్వాత అనమాట నేనైతే వర్క్కి వెళ్ళాను. వర్క్కి వెళ్తే మా వైఫ్ అయితే కూర్చేసింది అనమాట చాలా మటుకు వాళ్ళైతే చూడండి. కానీ ఇప్పుడు మీరు నెక్స్ట్ ప్రాసెస్ ఎలా చేసుకోవాలనే దాని గురించి నేను చెప్తాను, ఓకేనా? ఇట్లా రౌండ్ అనేది వేసుకుంటాం అనమాట. ప్రీవియస్ వీడియోలో చూడండి, మార్కింగ్ వీడియోలో పెద్దవాళ్ళకి సేమ్ అలానే రౌండ్ అనేది వేసుకున్న తర్వాత కాళ్ళకి వేసుకొని కొంచెం కొంచెం తీసుకుని సంచిలోకి వేసుకోవాలి. సంచిలోకి వేసుకున్న తర్వాత ఒక దాని నుంచి ఒక దారం మీదకి వేసేసుకొని గూర్చుకోవాలి రెండు పక్కల, ఓకేనా? రెండు పక్కల గూర్చుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ పక్కల ఎలా గూర్చుకోవాలి అనేది నేను చెప్తాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, కామెంట్ అయితే చేయండి. చాలా వాటికి రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను, ఓకేనా? నీట్గా పెట్టండి కామెంట్, ఓకేనా? నాకు కొంచెం అర్థం కావట్లేదు, నాకు కామెంటు అర్థమయ్యేటట్టు కొంచెం పెట్టండి, ఏమనుకోకాకండి, ఓకేనా? ఇంకో విషయం ఏంటంటే ఫైబర్ బోట్ గురించి వీడియో అయితే చేస్తున్నాను అనమాట. అవగాహన వాళ్ళు. ఇంకో విషయం ఏంటంటే మీ సైడ్ ఎక్కడైనా ఫైబర్ బోట్లు తయారవుతూ ఉంటే నాకు కొంచెం కామెంట్ పెట్టండి, ఓకేనా? ఎంత రేటు ఎక్కడెక్కడ ఉందనేది నాకు కొంచెం అవగాహన అనేది వచ్చింది, ఓకేనా? ఈ ఫైబర్ బోట్ వల్ల నేను కొనుక్కున్నాను, నేను చేయించుకున్నాను అనమాట, కొనలేదు, చేయించుకున్నాను చేయించుకున్నాను కాబట్టి నాకు ఎంత రేటు పడింది, సెకండ్ అయితే మనం ఎట్లా చూసి కొనుక్కోవాలి, సెకండ్ దానికి ఎన్ని ఎన్ని డబ్బులు పెడితే మనకి ప్రయోజకరంగా ఉంటుంది అనే దాని గురించి నేను వీడియో అయితే చేస్తున్నాను, మీరైతే చూడండి, ఓకేనా? కొత్త బోట్ అయితే ఎలా చేయించుకోవాలి, ఓకేనా? సెకండ్ హ్యాండ్ బోట్ అయితే మనం బోట్ కొనే ముందు ఆ బోట్లో బోట్ని ఎలా చెక్ చేసుకోవాలి, ఓకేనా? అంటే నలిగి ఉంటుంది అనమాట, అంటే వాడు ఉంటారు కదా, కొంచెం డ్యామేజ్ అయ్యి ఉంటుంది, ఆ బోట్ని ఎలా చెక్ చేసుకోవాలి అనే దాని గురించి కూడా వీడియో చేస్తున్నాను అనమాట. ఫుల్ ఇన్ఫర్మేషన్ వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వీడియోని కూడా చూస్తారని నేను అనుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఈ వల అనేది ఎలా గూరవాలి అనేది చూద్దాము. ఇది ఇలాంటి దబ్బలం అనేది ఒకటి తీసుకున్నాను, షాప్లో అడగండి, గోను సంచులు దారం కుట్టుకునే దబ్బలం అంటే ఇస్తారు. చాలా మటుకైతే ఎక్కిచ్చేసింది అనమాట, ఎక్కిచ్చేసింది. ఇప్పుడు చూడండి గాయస్, ఎట్లా అనమాట, ఒక మనిషి ఆపోజిట్ పట్టుకోవాలి, ఇట్లా ఆపోజిట్ అనేది పట్టుకోవాలన్నమాట, ఆపోజిట్, ఓకే, ఇట్లా పట్టుకోవాలి చూడండి. ఇట్లా పట్టుకున్న తర్వాత ఈ చే చెప్పడం మర్చిపోయాను అనమాట. ఇదైతే దారం చూడండి, ఇది రెండో పక్క దారం, ఇదేమో మనం ఎక్కిచ్చే దారం, ఇదేమో ఎక్కించిన దారం అనమాట. దీన్ని మనం గట్టిగా కట్టుకోవాలి, లేదంటే ఈ దారి నుంచి ఊడిపోద్ది మొత్తం కూడాను. కాలుకో దేనికో దానికి గట్టిగా ఇట్లా కట్టుకోవాలి, ఓకేనా? ఇట్లా కట్టుకున్న తర్వాత మనం వల అనేది స్టార్ట్ చేసుకోవాలి. చూడండి, ఇంకో వేరే మనిషి ఆపోజిట్ మనిషి ఈ వలను పట్టుకో. చూడండి గాయస్, మా వైఫ్ అయితే ఇంత అనేది గూర్చేసింది అనమాట వల, ఓకేనా? ఇప్పుడు ఇక్కడి నుంచి నేను కొంచెం గూర్చి మీకు వివరంగా చెప్తాను అనమాట, ఓకే? ఇట్లా కాలుకు అనేది కట్టుకోండి రెండో పక్క దారాన్ని, కాలుకో లేకపోతే ఇట్లా ఏదన్నా ఉంటే మంచం కూడా ఏదో ఒకటి డోర్కో దానికో దానికి కట్టుకోండి. ఈ పక్క ఊడిపోయే దారం అనమాట, ఇది ఊడిపోద్ది, అందుకని గట్టి కట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసేసి ఇటు నుంచి గూరుద్దాం అనమాట మనం, ఓకేనా? పట్టుకో.
చూసారా, ఫస్ట్ అయితే ఒక మనిషి ఆపోజిట్ పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత దబ్బలను తీసుకోండి. దబ్బలను తీసుకొని చాలా కష్టం అనమాట. ఇది చిన్న కన్ను కదా, కొంచెం టైం పట్టిద్ది చిన్న కన్ను కాబట్టి. చూడండి,
మార్కింగ్ ఎందుకు అనుకుంటున్నారా? ఇదిగో ఎందుకు ఫ్రెండ్స్.
ఆ మార్కింగ్ గుర్తులో మనం పూస కానీ ఒగ్గిరి కానీ ముడేస్తాం అనమాట. ఓకేనా, పైన కింద ఒకటే కొలత వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే వల కూడా ఇట్లా కోజల్లి వెనక్కి ముందుకు ఇట్లా ఉండకుండా రెండు సమానంగా ఇలా ఇలా ఉంటాయి అనమాట. సమానంగా చేపలు కూడా బాగా నీట్గా పడతాయి. ఓకేనా, సీసం పూస అయితే వేస్తాం అనమాట దీనికి. చూడండి, ఈ విధంగా అనేది కొట్టాలి. ఇక్కడ చూడండి గాయస్, ఈ విధంగా అనేది కొట్టాల. చూడండి, ఈ విధంగా అనేది వల కుట్టాలి, అంటే ఎక్కియాలి కళ్ళు దారానికి. చూసారా, ఇట్లా ఎక్కించుకోవాలి. చూడండి గాయస్, ఈ విధంగా అనేది మనం ఎక్కించుకోవాలన్నమాట వల. ఇదిగో ఇట్లా అంటే చిన్న కన్ను కదా, కొంచెం టైం పట్టిద్ది అనమాట, చాలా టైం పట్టిద్ది. చూడండి, పెద్ద కన్నులాగా కాదనమాట, తొందరగా వల కొట్టడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇట్లా అనేది ఎక్కించుకోవాలి. ఎంత టైం అన్నా కానివ్వండి ఎక్కియాలి. ఎక్కిస్తేనే మనం వేరే ప్రాసెస్ అనేది జరిగిద్ది అనమాట. ఓకే, ఈ విధంగా అనేది ఎక్కించుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే చాలామంది అన్న ఫోన్ నెంబర్ పెట్టన్నా అని చాలామంది అడుగుతున్నారు అనమాట. పెడతాను, నాకేం ఇబ్బంది ఏం లేదు. కానీ ఇంటికాడ మా వైఫ్ ఉండదు అనమాట, నేను పనికి వెళ్తాను. నేనైతే ఉంటే మీకు ఫోన్ అయితే సమాధానం చెప్తాను. ఇప్పుడు నెంబర్ పెట్టానంటే చాలామంది చేస్తారనమాట మన సబ్స్క్రైబర్స్. ఓకేనా, చేస్తే మా ఆవిడైతే వై సమాధానం చెప్పలేదనమాట. అందుకని నేనేం చేస్తానంటే, నా కాడ ఉందనుకో నేను సమాధానం చెప్తాను. అప్పుడు ఏంటంటే కామెంట్స్లో అయితే మీరు అడగాల్సింది ఏదైనా ఉంటే అడగండి. ఓకేనా, ఫోన్ నెంబర్ పెడతాను, కొంచెం టైం పట్టింది అనమాట. నేను వేరే సిమ్ తీసుకుంటాను, వేరే సిమ్ తీసుకొని వేరే మొబైల్ తీసుకుంటాను నా దగ్గర ఉండటానికి. అప్పుడు మీరు ఫోన్ చేస్తే నేను ఎత్తుతాను, మీకు సమాధానం చెప్తాను. ఓకేనా, అది కూడా సాయంత్రం పూట అయితే చేయండి, ఆరు గంటల టైం. నేను పనికి వెళ్తుంటాను కాబట్టి కుదరదు అనమాట. ఎందుకంటే అక్కడ చెప్ప అక్కడికి పోయి ఫోన్ మాట్లాడుతుంటే బాగుండదు కదా. ఓకేనా, అందుకు ఓకే ఈ విధంగా అనేది గూర్చుకోండి అనమాట. ఇంకా మన ఛానల్లో చాలా వీడియోస్ అనేవి వస్తాయి అనమాట, మీరు చూస్తూ ఉండండి. కొన్ని కొన్ని సర్ప్రైజెస్ వీడియోస్ కూడా ఉంటాయి అనమాట వాళ్ళకి. ఓకే, ఇసురు వాళ్ళ గురించి అయితేనేమి, ఇంకా కొన్ని కొన్ని వీడియోస్ అనేవి ఉండయి, నేను చెప్పను, చేసి చూపెడతాను. ఓకేనా, కొన్ని సర్ప్రైజింగ్ వీడియోస్ ఉన్నాయి, చేస్తాను, అవి కూడా తప్పకుండా చూడండి. వీడియో అయితే లైక్ చేయండి, పూర్తిగా చూడటానికి ట్రై చేయండి. ఓకేనా, మీకు వర్క్ అనేది వస్తుంది. ఓకే, చూడండి ఇట్లా అనమాట. ఇట్లా దబ్బలానికి ఎక్కించుకోవాలి. ఇది ఇట్లా చూసారా, ఇట్లా దబ్బలానికి ఎక్కించుకొని ఈ దారాన్ని ఇట్లా దారం లోపలికి ఇట్లా ఎక్కించుకోండి మీరు. కానీ పాదు, కొంచెం కొంచెం పంపించాలి. ఓకే, ఇట్లా ఇట్లా ఎక్కించుకోండి. ఓకేనా, ఈ విధంగా అనేది ఎక్కించుకోవాలి. చాలా టైం అనేది పట్టిద్ది. ఓపికగా ఎక్కించుకోండి, ఓకేనా? ఓపికగా ఎక్కించుకుంటేనే మనకి వల మీద ఇంట్రెస్ట్ అనేది వచ్చింది. కానీ ఇదే మనల్ని బతికిచ్చేది సంవత్సరం మొత్తం కూడా. పెద్ద చేపల వల్ల ఏంటంటే ఫస్ట్ డ్యామ్ ఓపెన్ చేసినప్పుడు ఎర్రనీళ్ళు వచ్చినప్పుడు ఆ కొత్తల్లో పడతాయి అనమాట. తర్వాత తగ్గుతాయి, వాటి వల్ల ఉపయోగం ఏముండదు. మళ్ళీ తర్వాత ఆ టైంకి ఉపయోగపడతాయి, మళ్ళీ డ్యామ్ ఓపెన్ చేసిన టైం ఉపయోగపడతాయి సంవత్సరం తర్వాత. ఇప్పుడు ఏంటంటే నీకు ఏట బారుకు జరిగిద్ది అనమాట. ఈ నాలుగు కేజీలు కనుక కట్టుకుంటే ఏట బారుకు ఉంటుంది, ఓకేనా? ఈ నాలుగు కేజీలు చాలు. ఈ నాలుగు కేజీలు ఇద్దరు మనుషులకి చాలా ఎక్కువ అయిపోద్ది. ఎందుకంటే చెత్త చెదారం అంతా పడిద్ది అనమాట. పాపర్లు, జల్లలు, వేస్ట్ పక్కెలు, చిన్న చిన్న పసుపు పక్కెలు అని ఉంటాయి అవి, ఇంకా చెత్త చాలా పడిద్ది, ఓకేనా? పనికొచ్చే రకాలు మాత్రం నాలుగు రకాలు అయితే ఇందులో అయితే నాకు అగపడ్డాయి అనమాట. ఓకే, మళ్ళీ చెప్తాను. పాపర పాపర్లు, తర్వాత వచ్చేసేసి బొమ్మిడాయిలు, జల్లలు, ఇసుక దందులు, ఇవి అయితే మనకి పనికొచ్చే సరుకు అనమాట. ఓకే, మాకాడైతే పాపర్లు వచ్చేసేసి మార్కెట్ రేట్ మాకు ఇచ్చేది ఇక్కడ అంటే మార్కెట్ అంటే పెద్ద మార్కెట్ కాదు, మాకాడ ఊళ్ళో వేరే వాళ్ళు కాటా పెట్టుకొని సరుకు వేయించుకుంటుంటారు అనమాట మా చేత. వాళ్ళు ఇచ్చే రేట్ ఏంటంటే నూట పది నూట ఇరవై ఇస్తుంటారు మ్యాక్సిమము, అంతకు మించి ఇవ్వరు. ఇంకా మార్కెట్లో ఎంత ఉందో మనకైతే తెలియదు అనమాట. మీ సైడు పాపర్లకి ఎంత వాల్యూ ఉందనేది చెప్పండి, ఓకేనా? పాపర్లు అంటే కుంట ముక్కలు అనమాట. కుంట ముక్కలు అంటారు, బొమ్మిడాయ అంటారు, పాపర్లు అంటారు, ఓకేనా? చాలా రకాలు ఉన్నాయి. మీ సైడ్ ఏమంటారు, అది ఎంత రేట్ అనేది మీరు చెప్పండి, ఓకేనా? నాకు తెలుస్తుంటుంది. ఓకే, మీరు చెరువులో ఉన్నా ఏడున్నా కానీ ఇప్పుడు ఈ వల ఉంది, ఈ వల వచ్చేసేసి కట్టిన తర్వాత కూడా నీకు నేల మీద కానరాదనమాట. ఆ దరిబెండి ఈ దరిబెండే కానొచ్చింది. ఇది మొత్తం కూడా నేలలో మునిగిపోద్ది. నేలలో మునిగిపోయి నడుము లోతున గుండె లోతున నిలబడి ఉంటుంది అనమాట, అంతే, ఓకేనా? ఎందుకంటే పైన వచ్చే చెత్త మొత్తం కూడా పైన వెళ్ళిపోద్ది. పాపర అనేది పైన తిరగదనమాట, కింద నడుము లోతు నేలల్లో బురదల్లో అక్కడే తిరిగిద్ది అనమాట. చూడండి, మీరు ఈ పాపర కట్టలేసి చూడండి, ఆల్మోస్ట్ కింద పోస్ట్ ఆన్ కాడే పడతాయి. పైన మొత్తం చెత్త చెదారం ఉంటే కింద పోస్ట్ ఆన్లో ఉంటుంది, అంటే బురదలో దిగబోయి పోస్ట్ ఆన్లో ఇరుక్కుంటుంది పాపర, ఓకేనా? అందుకని చెత్త తగ్గించుకోవడం కోసం కూడా ఆ విధంగా వేస్తాము. అది ఎలాగనేది కూడా నేను చూపిస్తాను వల వేసి, ఓకేనా? ఈ కట్టేసి ఒక రోజు వేసి చూపెడతాను మొత్తం, ఓకే? అట్లా అనమాట. ఇది మొత్తం కూడా మార్కింగ్లు ఇలా వచ్చేస్తాయి అనమాట. ఇదంతా కూడా వేస్ట్ అని. ఈ మధ్యలో కూడా మనకి ఈ టాన్ మీదైనా మార్కింగ్ కావాలి, కాకపోతే ఏంటంటే మొత్తం వచ్చింది మనకి. ఇది ఈ ఒక్కరే కావాలి, కానీ అట్లా పెట్టడం కుదరదు అనమాట, మొత్తం పెట్టుకోవాల్సిందే.
గూర్చేది కూడా ఏది గురుస్తున్నాను చూపి.
ఇట్లా అనమాట. చూడండి గాయస్,
అయన్స్
ఇట్లా ఈ దబ్బలను తీసుకొని ఈ కన్నెట్ట పైకి లేపి ఈ దబ్బలాన్ని ఇందులో పెట్టేసి ఇట్లా సేమ్ అంతే అనమాట. ఇట్లా చూడండి, బాగా చూడండి గాయస్, ఇట్లా అనమాట. ఓకే, బాగా చూడండి, ఇట్లా అనమాట. ఈ చేతితోటి ఈ కన్ను లేపి మళ్ళీ ఈ చేయికి ఇట్లా అందిస్తున్నాను, అప్పుడు అయిపోతుంది అనమాట. అట్లా అలవాటు అయిపోయింది స్పీడ్ స్పీడ్ కూర్చడం అనమాట. ఓకే, ఇప్పుడు కొత్తగా కూర్చో వాళ్ళు ఏం చేస్తారంటే చిన్నగా ఎత్తుక్కొని ఎత్తుక్కొని ఒక్కొక్క కన్ను టైం పట్టిద్ది కూర్చేసరికి. ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ నాకు కూర్చున్నాను కాబట్టి ఇట్లా కూర్చేస్తూ ఉంటాను అనమాట స్పీడ్ స్పీడ్గా. ఓకే, ఆయన కాడికి అయ్యిద్ది అనమాట. ఓకే గాయస్, మళ్ళీ ఇది కట్టేటప్పుడు మళ్ళీ వీడియో ఎలా అనేది ప్రాసెస్ అనేది చెప్తాను మీకు. మొత్తం కూడా ఒక నాలుగైదు కేజీలు అయితే తీసుకోండి. మీకు కేజీకి పని అవ్వదు. నాలుగైదు కేజీలు తీసుకుంటే మీకు రోజు ఐదు వందలు గట్టిగా ఉంటుంది. పడ్డ రోజు వెయ్యి రూపాయల పైనే ఉంటుంది. ఓకే గాయస్, అట్లా. ఓకే ఓకే గాయస్, ఇప్పుడు చూడండి అయితే కూరుస్తున్నాను. వల అయితే ఇట్లా అనేది గూర్చుకోవాలన్నమాట. ఇప్పుడు ఇట్లా మార్కింగ్లు వస్తాయి అనమాట. అంటే రంగు పెట్టాం కదా మనము, మొత్తం కరుసుకుపోయి ఉండదు. ఇట్లా అనుకోవాలి చేతి, చూసారు, ఇది ఎట్ట అనుకోవాలి. ఇట్లా అనుకుంటే కన్ను విప్పారిద్ది. ఓకేనా? ఇది మొత్తం కూడా ఇట్లా మార్కింగ్లు అనేవి చూడండి, ఇట్లా చిక్కు చిక్కుగా ఉన్నాయి కదా చూడండి, ఇది ఇట్లా ఇట్లా ఉన్నాయి కదా చిక్కు చిక్కుగా. ఇవన్నీ కూడా వల కూర్చిన తర్వాత ఇవన్నీ నీట్గా ఎలా చేసుకోవాలనేది మళ్ళీ ఒకసారి చూపిస్తాను, అది కూడా మిస్ అవ్వగాకండి. ఓకేనా? ఇది ఇప్పుడు చేసుకుంటేనే నీట్గా వస్తాయి, తర్వాత ఇక రాదనమాట. నీట్గా లాక్కోవాలి మార్కింగ్లన్నింటినీ, పెట్టిన మార్కింగ్ అంతా కూడా. ఓకే, ఇట్లా లాక్కోవాలన్నమాట నీట్గా పెట్టిన మార్కింగ్ అంతా కూడా. ఓకే, ఈ వల కొనేటప్పుడు కూడా మీరు మళ్ళీ రెండోసారి చెప్తున్నాను, లూజ్ కన్ను వస్తుందా లేదా అని చెప్పి టైలు పెట్టి ఇట్ట కిందకి ఇట్ట మీదకి అన్నారంటే మీకు అర్థమైపోద్ది. ఓకే, లూజ్ కన్ను వస్తుందా రావట్లేదని, అప్పుడు గట్టిగా ఉంటేనే తీసుకోండి, లూజ్ కన్ను వస్తే అసలు తీసుకోవద్దు. ఓకేనా? అది వాళ్ళ ముందైతే చేయగాకండి, మీరు వాళ్ళు తీసుకోండి, వాళ్ళు అటు ఇటు పోయిన తర్వాత మీరైతే కన్ను ఇట్ట ఇట్లా చూసుకోండి. వాళ్ళ ముందు చూస్తే ఒప్పుకోరు అనమాట. ఓకేనా? వాళ్ళ ముందు చూస్తే ఒప్పుకోరు, ఇట్లా ఎందుకు చేస్తున్నారు అంటారు. కానీ లూజ్ కన్నులు అనేవి మనకి ఇస్తారనమాట. అంటే అమ్ములు బాని అవే కదా, కొత్త వాళ్ళని చూస్తే అవే ఇస్తారనమాట. ఇదిగో మీరు అడిగిన రెండేళ్ళ కన్ను లేదా బొట్టినేళ్ళ కన్ను అంటారు, ఇస్తారు. అవి చూసుకోకుండా తీసుకున్నాం అనుకో ఇంకంతే. ఆ లూజ్ వచ్చిందనుకో, ఇప్పుడు ఆ లూజ్ వచ్చింది, పాపర వెళ్ళిపోద్ది, వెళ్ళిపోయి లూజ్ కొట్టుకొని తెల్లవారులు కొట్టుకొని కొట్టుకొని లాక్కొని పీక్కొని జారి వెళ్ళిపోద్ది పాపర. అదే టైట్ ఉందనుకో ఇంకా ఏడకి పోద్ది, మనం వచ్చిందాక వాళ్ళలోనే ఉంటుంది. అందుకు జారు కన్ను తీసుకోవద్దు అని అంటుంది. ఏ కట్టు అయినా సరే, ఇదనే కాదు ఏదైనా సరే జారు కన్ను అనేది తీసుకోవద్దు. ఓకే, ఇన్ఫర్మేషన్ మీకు బాగానే చెప్తున్నానని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కామెంట్ రూపంలో నాకు మీరు అడగాల్సిన సమా చెప్పండి, ప్రశ్న అడగండి, నేను సమాధానం ఇస్తాను. ఓకేనా? ఓకే గాయస్, ఇంత ఈ వీడియో అయితే ఇంతే అనమాట. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఓకేనా? Bye guys.